హాయ్, హలో, అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ఒక పక్క ప్రశాంతంగా జరిగాయంటున్నారు, ఇంకో పక్క రాష్ట్రం అంతా అట్టుడికిపోయింది అంటున్నారు. అసలేంటి దీని మీద చిన్న వివరాలు మీకు తెలియచేయాలని మేము ముందుకు వచ్చాను. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల్లో ఒక ప్రధానమైనటువంటి గొప్ప రాజ్యాంగం కలిగినటువంటి దేశం భారతదేశం. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాలు ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాయి. ఒకటి తెలంగాణ, రెండు ఆంధ్ర రాష్ట్రం. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు ఉండేవి. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనే విధంగా రెండు రాష్ట్రాలు ఏర్పడటం అనేది జరిగింది. దానిలో భాగంగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుని ముఖ్యమంత్రిగా తాను పరిపాలనా విధానాన్ని సాగించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కొరకు అన్ని పార్టీలు సన్నద్ధమై ముందుకు సాగుతున్న తరుణంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది తెనాలి నియోజకవర్గం. ఈ తెనాలి నియోజకవర్గంలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి క్యూ లైన్లో వస్తూ ఉన్నప్పుడు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి అన్నాబత్తుని శివకుమార్ ఎమ్మెల్యే తాను ఆ ఎగ్జిట్ నుంచి బయటకు వస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఓటరు క్యూ లైన్లో ఉండి ఓటు వెయ్యాలి అని అడిగినందుకు తాను ఒకంత అసహనానికి గురైపోయి, అంటే ఒక అవమానకరంగా ఫీల్ అయిపోయి ఓటర్ మీద చేయి చేసుకున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఓటర్ మీద చేయి చేసుకున్నదే కాక అక్కడ ఉన్న తన అన్వాయులందరితో కొట్టించడం అనేది జరిగింది. అంటే ఓటర్ మీద ఎప్పుడైతే చేయి చేసుకున్నాడో తను కూడా ఎమ్మటే రియాక్ట్ అయ్యి ఆ ఓటర్ కూడా ఎమ్మెల్యే మీద చేయి చేసుకోవడం అనేది జరిగింది. ఇది ఎవరికి అవమానం, ఎక్కడ జరిగింది ఇది, దీని వివరాలన్నీ చెప్పే ముందు ఫస్ట్ మీకు ఆ వీడియో క్లిప్పింగ్ అనేది చూపిస్తాను, దయచేసి చూడండి.
చూశారు కదా, ఇక్కడ ఎవరిది తప్పు అనేది మీరే క్షుణ్ణంగా పరిశీలించండి. చూశారు కదా, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఒక ఓటర్ మీద చేయి చేసుకోవటం అనేది తప్పు. At the same time voter కూడా ఒక ఎమ్మెల్యే మీద చేయి చేసుకోవటం అనేది కూడా అది తప్పుగానే పరిగణించాలి. ఇందుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఓటర్ల నాడి తెలుసుకున్నటువంటి ప్రజా ప్రజా నాయకులు ఈ విధంగా ఓటర్ మీద చేయి వేయవచ్చా? ఒకవేళ ఒక బాధ్యత గల ఎమ్మెల్యే స్థానంలో ఉన్నటువంటి వారి మీద కూడా ఒక సామాన్య మానవుడు, ఒక ఓటరు చేయి చేసుకోవచ్చా అనే దాని మీద మీకు కొన్ని వివరాలు తెలియజేస్తాను. దానికి ముందు కూడా ఇక్కడ మనం ఏం మాట్లాడుకోవాలి అని అంటే, ఫస్ట్ ఈ రాజకీయ పరంగా కొంతమంది రాజకీయ ఎమ్మెల్యేలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేని మీద బేసిక్ అవుతున్నారంటే, ఒకటి కులాల మీద బేసిక్ అవుతున్నారు. నిన్న జరిగినటువంటి ఆ సిచ్యువేషన్లో తాను కమ్మ కులమని లేదా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఓట్ బ్యాంకుగా చెప్పుకునేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళని కులం పేరు పెట్టి దూషించి ఎద్దేవా చేశాడు, అందుకు నాకు కోపం వచ్చింది, ఒక దెబ్బ కొట్టాను అని చెప్పేసి వివరణ ఇస్తున్నాడు అన్నాబత్తుని శివకుమార్ అంటే ఎమ్మెల్యే. తర్వాత నేను ఏ తప్పు చేయలేదు, అక్కడ ఎమ్మెల్యే క్యూలో రమ్మన్నాను అంతే తప్ప అంతకుమించి నేనేమనలేదు, ఆయనకై ఆయనే చేయి చేసుకున్నాడు, నేను ఆ ఆవేశంలో నేను కూడా ఆయన మీద చేయి చేసుకోవటం అనేది జరిగింది. నాకు ఇక్కడి నుంచి తప్పు చేశానో లేదో తెలియదు, కానీ వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి నా కుటుంబానికి అంటూ తాను తెలియజేస్తూ ఉన్నాడు. అతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. వీళ్ళిద్దరి మనోగతాన్ని, వారి మనోభావాల్ని మీరే చూడండి.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలి, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఏదో చేయాలి అనే శాడిజంతో ఈరోజు అతను ఆల్కహాల్ కూడా తాగి ఉండాడు. ఆ తాగి ఉండి నేను నా భార్య ఓటేయటానికి వెళ్తుంటే కానీ అసభ్య దోషంతో పక్కన నా భార్య నేను ఉన్నప్పుడు అసభ్య దూషణతో, మరి ముఖ్యంగా ఏదైతే ఈ చిన్న కులాల్ని బహిరంగంగా తిట్టాడు, మాలా మాదిగలకు అండగాసే పార్టీ, మైనార్టీలకు అండగాసే పార్టీ, ఇట్లాంటి పార్టీతో ఈ లంజోడుకు అసలు కమ్మాడేనా, వీడి కమ్మాడేనా? ఈ మాటలు సేమ్ వర్డ్స్ నన్ను పట్టుకొని నా భార్య ముందు, అక్కడ ఓటర్స్ అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది కమ్మాళ్ళే ఉంది, ఎస్సీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. ఎందుకంటే మా ఐతానగర్లో కమ్మాస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు. నేను వెళ్ళి నేను ఓటేసే బూతు నాలుగు వార్డులు సంబంధించింది. అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కమ్మ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరి ముందే అన్నాడు వీళ్ళు ఎంజాయ్ ఆడుకొని నన్ను, అంటే కమ్మాడిని కాబట్టి, ఎందుకంటే అతను నేను ఇద్దరం కమ్మాలమే. ఆ రకమైన భాష వచ్చినప్పుడు ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి నేను చేయి చేసుకున్న నిజమే, ఏంట్రా నువ్వు మాట్లాడింది అని చెప్పి చేయి మీద ఇలా వేస్తే ఈ రకమైన భాష, ఎందుకంటే ఈ తెనాలి ప్రజలందరికీ తెలుసు నేనేంటి అలాంటి. కానీ దీన్ని వక్రీకరించి వాడు అన్న మాటలను ప్రజెంట్ చేయకుండా ఏబిఎన్, టీవీ ఫైవ్ లేదు ఫేస్బుక్లో వీటితో ట్రోలింగ్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి ఏదో సింపథైజర్గా తీసుకురావాలన్న ఉద్దేశంతో దీన్ని రకరకాలుగా మలుస్తూ ఉన్నారు. అందుకే ప్రజలకు ఒక క్లారిటీ కోసం అక్కడ ఉన్న ఓటర్లందరికీ తెలుసు, వాళ్ళు మళ్ళీ మాకు చెబుతున్నారు, అలా పొద్దున్నుంచి వీడు తాగి వచ్చి ఇలాగే ఇక్కడ హెరాస్మెంట్ చేస్తున్నాడు, పెద్ద హెరాస్మెంట్ చేస్తున్నారు. ఎవరైనా ఇప్పుడు మాల మాదిగా లేకపోతే మైనార్టీని ముస్లిం అని లేకపోతే సాయిబాడు అని తిడితే ఊరుకుంటానా?
ఎమ్మెల్యే మీద యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. అండ్ మా కుటుంబానికి రక్షణ కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీ పేరేంటి సార్?
నా పేరు గొట్టిముక్కల సుధాకర్ అండి.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను మామూలుగా civil engineering cum software business ఏదో చేద్దామని ఇంకోటి స్టార్ట్ చేయబోతున్నాను, దాని గురించి ఇక్కడ ఉంటున్నాను.
ఇవాళ ఓటు వేయటానికి మీరు వచ్చినప్పుడు జరిగిన సంఘటనలో ఎమ్మెల్యే గారు మీ మీద చేయి చేసుకోవడానికి కారణం?
నేను మామూలుగా ఏడు గంటల ఐదు నిమిషాలకి క్యూలో నిలబడ్డానండి. ఆ కాంపౌండ్ వాళ్ళు లోపలికి వచ్చేటప్పటికి అరౌండ్ ఎయిట్ టెన్ అయింది. అక్కడి నుంచి మే డోరు ఎంట్రీ డోర్ దగ్గరికి ఈ మధ్యలో వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పట్టినట్టుంది. ఎందుకంటే మా దగ్గర టైంలు ఫోన్లు కూడా ఏం లేవు. అప్పుడు వాళ్ళు ఒక నలుగురు అట్లా ఎగ్జిట్ గేట్ల గుండా వెళ్ళారు. వాళ్ళ ఫోటోగ్రాఫర్లు ఇంకా వాళ్ళ ఫాలోయర్స్ అందరూ ఎగ్జిట్ గేట్ల గుండా లోపలికి వెళ్ళారు. సో పోలింగ్ సరళ చూడటం వేరు, పోలింగ్ ఎగ్జిట్ గేట్లో గుండా వచ్చి వేయటం వేరు. సో సార్ ఎవరైనా పోలింగ్ వేయాలంటే క్యూలో నిలబడి వేయాలి సార్ అని చెప్పాను. అంటే ఆయనతో చెప్పలేదు, వాళ్ళ అనుయాయులతో చెప్పాను. ఎందుకంటే వాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే. సో వాళ్ళతో చెప్తే వాళ్ళు ఏదో అటు ఇటు అంటున్నారు, కానీ ఎవరైనా సరే సార్ నాకెంత ఇది బాధ్యత ఉందో వాళ్ళు కూడా అదే బాధ్యతగా క్యూలో నిలబడి వేయాలి. ఎందుకంటే అప్పటికే రెండున్నర గంటలు దాటిపోయింది, మూడు గంటలు ఆల్మోస్ట్. సో అని అన్న మాటకి వాళ్ళ కోపం వచ్చి ఆయన ఓటేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ అబ్బాయి వాళ్ళందరూనేమో అక్కడ ఏ అంటే ఇంకా వాళ్ళు దురుసుగా మాట్లాడటం, ప్లస్ ఈ చివ అతనేమో వాళ్ళని అడిగి తెలుసుకుని మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఏ ఎవర్రా నువ్వు ఇట్లా మాట్లాడటం, ఆయన కొట్టడం జరిగింది. నేను నేనైతే నాకేం ప్లాన్ లేదండి ఎవరిని కొడదామని, స్పర్ ఆఫ్ the moment కొట్టానంట. అది నాకు అక్కడ కూడా తెలియదు. నాకు పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చిన తర్వాతే ఒక వీడియో క్లిప్పింగ్ చూసినప్పుడు ఓహో మీరు కూడా కొట్టారు సార్ అంటే ఓకే కొట్టి ఉండొచ్చు అని అన్నాను. తర్వాత నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ పోలీసులు వచ్చి నన్ను జీప్లో ఇక్కడ దాకా తీసుకొచ్చారండి, ప్రొటెక్ట్ చేశారు పోలీసులు.
కానీ మీరు ఎమ్మెల్యే గారిని ఆగండి, ఎమ్మెల్యే గారిని మీరు అటు ఇటు వెళ్తా దుర్భాషలాడుతూ పొద్దున్న నుంచి మద్యం తాగి మీరు గొడవ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీని కూడా మీరు
నేనా నేను ఓకే ఓకే దానికి నేను సమాధానం చెప్తాను అండి. ఇప్పుడు మద్యం తాగితే రాత్రిలో అసలు నేను ఆల్మోస్ట్ ఒక ఐదు నెలల క్రితం ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు తాగుతాను, కానీ నేను I'm not a regular one. Okay, ఈరోజు వాళ్ళు ఆ మాట అన్నారంటే ఇప్పుడు నా బ్లడ్ తీసుకోండి, మీరు టెస్ట్ చేసుకోండి, నిన్న తాగినా మొన్న తాగినా ఏదన్నా బయటికి రావాలి కదా, I'm ready to give my blood for testing.
వాళ్ళ ఫ్యామిలీని కూడా మీరు ఆ బూతు మాటలు తిడతారు.
ఒక్క మాట మాట్లాడలేదండి. అక్కడ వీడియో ఫుటేజ్ మీరు చూ చూడండి, తీసుకోండి, మీరే చెక్ చేసుకుని తర్వాత నా మీద ఎటువంటి అబండాలు మీరు వేయదలుచుకున్నా ఆయన వేయదలుచుకున్నా వేసుకోండి, నాకేం ప్రాబ్లం. నేను వారిని కానీ ఎవరిని కానీ ఒక్క నిమిషం అండి, ఎవరిని కానీ ఒక్క మాట.
అన్నాబత్తుని శివకుమార్ ఎమ్మెల్యే ఆయన చెప్పినటువంటి వివరణ మీరు చూశారు. అదేవిధంగా ఒక ఓటర్గా ఉన్నటువంటి ఆ ఉద్యోగి సుధాకర్ అనే అతని మనోగతాన్ని కూడా మీరు తెలియజేసుకున్నారు, విన్నారు మీరు కూడా. దీనికి మీరే సమాధానం చెప్తారో మీరే నిర్ణయించండి. ఎందుకంటే ఓటర్పై చేయి చేసుకునే ఎమ్మెల్యేలు ఈ రాష్ట్రానికి అవసరమా, లేదా ఎమ్మెల్యే మీదే తిరగబడి ఓటరుగా ఉన్నటువంటి అతను ఎమ్మెల్యేను కొట్టడం తప్ప అనేది మీరే నిర్ణయించండి. ఏదైనా రాబోయే రిజల్ట్ అందరికీ ఒక ఆసక్తికరంగా ఉంటుంది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ప్రతి ఒక్కరూ గత రెండు నెలల నుంచి ఎంతో కష్టపడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ ఫలితాన్ని మరి నాలుగో తారీఖు అంటే జూన్ నాలుగో తారీఖు రాబోతూ ఉంది కాబట్టి ఎవరు ఫామ్లోకి వచ్చినా, ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేయాలని చూసినా కానీ వాళ్ళందరికీ మరి ప్రజలందరి తరఫున కూడా ఆల్ the best చెప్తూ ఉన్నాం. Thank you, thank you very much.